ఇతను ఇంకా ఎక్కువ రోజులు బతకడు, కనీసం అంటే ఒక 20 days ఒక 1 month అనుకున్నాను నేను.
లోపల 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 దగ్గుతున్నాడు, ఊపిరి రాలేదు.
అయ్యా నీకు ఆరోగ్యం లేదు కదా, ఎందుకు చేస్తావు నువ్వు?
ఇంకా నమ్మకం లేదనుకున్నాను.
నా పేరు ఎం రమేష్, వెటర్నరీ డిపార్ట్మెంట్లో లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా పనిచేస్తాను. అయితే అన్నమయ్య డ్యామ్కు 2021లో డ్యామ్ తెగిపోయి వరదలు వచ్చాయండి. అప్పటి నుంచి నా జీవితం వరదలకు ముందు, వరదలకు తర్వాత అన్నట్టు సపరేట్ అయిపోయింది.
నా పేరు వెంకట సుబ్బయ్య, నేను వెటర్నరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. రమేష్ మా కొలీగ్. అక్టోబర్ 19 తారీఖు అన్నమయ్య డ్యామ్ కట్ అయింది. ఆ కట్ అయినప్పుడు విపరీతమైన వరద వచ్చేసింది.
చూసుకుంటా ఉన్నాడు అక్కడనే, ఎక్కువగా తిరగడం చేయడం, తెల్లార్దం లేసి వెళ్ళడం పోవడం. మళ్ళీ 2 రోజులు 3 రోజులు బాగా చేశాడు వరకు. 4వ రోజు నుంచి ఫీవర్ వస్తూ వచ్చింది కొంచెం కొంచెంగా.
ఏం ఫీవర్ వస్తుంది అనేసి అని నైట్ ఒక ట్యాబ్లెట్ వేసుకోవడము, పొద్దున్నే డ్యూటీకి వెళ్ళడం. అట్లా చేస్తే ఒక 1 వీక్ తర్వాత మెల్లంగా ఇక్కడ గొంతు దగ్గర చిన్న గడ్డ వచ్చింది. అప్పటి నుంచి నా జీవితం వరదలకు ముందు, వరదలకు తర్వాత అన్నట్టు సపరేట్ అయిపోయింది. అప్పటి నుంచి నా డ్యూటీ అందరిలాగా రెగ్యులర్ ప్రాసెస్ అన్నట్టు లేకుండా మారిపోయింది. ఉన్నట్టుండి బాడీలో ఒక పెద్ద చేంజ్ వచ్చింది. చేంజ్తో పాటే భయము, భయంతో పాటే ఆందోళన, ఆందోళనతో పాటు కంగారు కూడా వచ్చింది. ఏమైందా అని చూస్తే
ఏదో ఇక్కడ కొంచెం గడ్డలాగుంది, ఏంది ఇది అర్థం కాలేదనేసి ఇక్కడ వేరే డాక్టర్ దగ్గర సజెషన్ పోయినాడు. పోతే ఆయన ఏందో కొంచెం గడ్డ ఉంది, అది తీసేస్తాము, ఇక్కడ లేదు రిక్రూట్మెంట్, తిరుపతికి రాండి అనేసి చెప్పాడు.
ఏం టెస్టులు చేయకుండానే ఆపరేషన్ అంటున్నాడు అనేసి అని డౌట్ వచ్చి మళ్ళీ సెకండ్ ఒపీనియన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళా. అక్కడ వాళ్ళు టెస్టులు చేయించారు. ఇది ఆ గడ్డలోనే ఇంజక్షన్ వేసి టెస్ట్ చేయించారు. చేస్తే 2 చోట్ల చేపిస్తే ఒక చోట మాత్రము క్యాన్సర్ సస్పెక్టెడ్ ఉంటుంది అనేసి.
అయినా నమ్మకం లేదు, అది రాదు కాదు అని నేను పూర్తి ఇదే అయినా. అసలు నాకు ఆలోచనే లేదు ఆయన మీద. అటువంటి మనిషికి ఎందుకు వస్తుంది ఈ జబ్బు అనేది నాకు ఇది కాలే.
ఇంతకుముందు చిట్వేలో ఒకసారి పనిచేశాడు, ఊట్కూరులో పనిచేశాడు. పాతలో అడుగుతారు, సార్ పలానా రమేష్ సార్ ఎట్టున్నాడు సార్, మాకు బాగా అతను రెస్పాండ్ చేస్తుంటాడు, బాగా పిలిస్తే పలుకుతూ ఉంటాడు, మాకు బాగా వర్క్ చేస్తూ ఉంటాడు, మా అనిమల్స్ బాగా ట్రీట్మెంట్ బాగా చేస్తుంటాడు, మాకు బాగా అయినాయని చెప్తున్నాడు. కానీ అటువంటి వాడికి అలా రావడము కొంచెం బాధగా ఉంది.
ఇప్పుడు జీవితంలో సడన్గా ఏదో అడ్డంకి వచ్చింది. అడ్డంకి వచ్చిందంటే అక్కడే ఆగిపోతే ఎలా? ఆగిపోయాను కరెక్టే, కానీ ఆగినట్టే ఆగి ముందుకు పోయాను. భయాన్ని విడిచిపెట్టినప్పుడే నేను క్యాన్సర్పై గెలవగలను అన్న నమ్మకం వచ్చింది.
సరే, దేవుడు ఉన్నాడు మనకు, అన్ని విధాలా మనకు దేవుడు ఉన్నాడు అనుకొని ట్రీట్మెంట్కి స్టార్ట్ అయినాము.
ఒక 30 రేడియేషన్లు ఇచ్చారు, ఒక 4 కీమోలు ఇచ్చారు. మొత్తం తగ్గిపోయింది, బాగానే అయింది. అక్కడ కూడా పూర్తిగా బాగైంది. ఒక చెనిక్కాయ గుంజమైన అంత మిగిలింది చిన్నగా ఒక స్పాట్. ఏం కాదు, అది కరిగిపోతుంది మెల్లంగా, టాబ్లెట్స్ అవి మందులు పెడతాము, తగ్గిపోతుంది, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పారు. సరే అని అప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వచ్చేసాను. మళ్ళీ బాగానే ఉండింది. మళ్ళీ అంటే మళ్ళీ కేర్ ఏం తీసుకోలేదు, మామూలు రొటీన్ లైఫ్, రొటీన్ ఫుడ్ అంతా తీసుకుంటా వచ్చాను. మొత్తం తగ్గిపోయిందని నేను నా కుటుంబం ఎంతో సంతోషంగా అనుకున్నాను. కానీ మా నమ్మకం తడబడింది. దాంతోపాటు రెండోసారి వచ్చిందని తేలింది.
ఏం సార్ మీరు ఫస్ట్ సారి చూసినప్పుడు బాగా అవుతుందమ్మా ఇంకా రాదు అని చెప్తే కదా సార్, మళ్ళీ వచ్చిందే సార్ ఇది, ఏమి మాకు ఎట్లా వచ్చిందంటే ఏం చేస్తామమ్మా అది మన కర్మ అని ఆయన డాక్టరు చెప్పా.
రోజు రోజుకు దగ్గు ఎక్కువ అవుతుంది కానీ తగ్గలే, కొంచెం కూడా తగ్గలే. ఇంకా మళ్ళీ లాస్ట్లో ఇంకా సివియర్గా బ్లడ్ పడని మొదలుపెట్టింది. ఒరే ఇది ఏందో ఇబ్బందిగా ఉంది అనేసి అని కర్నూలుకి వెళ్ళాం. ఎందుకైనా మంచిది ఆడికి వెళ్దాం అనేసి.
మామూలుగా దగ్గుతా అన్నాడు, దగ్గుతా గల్లలు వస్తున్నాయి, మూసుకుంటున్నాడు, పోతున్నాడు, వస్తున్నాడు. నైట్ టైము ఒక్కొక్కసారి మనకు తెలీదు, ఒక్కసారి దానంతా అదే తెలియకుండా వస్తుంది. చూడలే, ఆయనకు అర్థం కాలే, మాకు వినపరాలే, దగ్గు వినపరాకుండా లోపల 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 దగ్గుతున్నాడు, ఊపిరి రాలేదు.
ఆడికి వెళ్తే వాళ్ళు మళ్ళీ సిటీ స్కాన్ చేశారు. చేసి మళ్ళా 9 mm ఉండాది, లంగ్స్ దగ్గర వచ్చేసింది, బయాప్సీ చేయాలని బయాప్సీ చేపిస్తే మళ్ళీ అదే అని చెప్పారు.
నాకు ముందు ఆడ చూసేదానికి నాకు ముందు బాధ, నేను లోపల లోపలే చాలా బాధపడుతూ చేసుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ రాత్రిళ్ళు చూసుకుంటూ ఈయనను ఎప్పుడేం జరుగుతుందో ఏమో అనేసి నాకు ఫస్ట్ సారే నాకు పూర్తి భయం వేసింది.
చెప్పి మళ్ళీ ఇంకా ఆపరేషన్ చేసే కూడా లేదు మీకు, ఏమున్నా కీమోలతోటే తగ్గాలి అని చెప్పారు. సరే ఇంక ఎందుకైనా మంచిది సెకండ్ ఒపీనియన్ వేరే మెడిసిన్ ఏదైనా చూద్దాం, వేరే ట్రై చేద్దాం అనేసి అని యూట్యూబ్లో సెర్చ్ చేసి పునర్జన్ ఆయుర్వేదం చూసాను.
ముందుగా చెప్పాలంటే ఆ పునర్జన్మ వాళ్ళకి, యూట్యూబ్ వాళ్ళకు thanks చెప్పాలా. ఎందుకంటే ఆ పునర్జన్మ అనేది యూట్యూబ్లో పెట్టిన దానివల్ల ప్రపంచంలో అందరికీ తెలిసిపోయింది.
ఈ మాత్రలు ఏం పని చేస్తాయిరా అనుకున్నా. 10 రోజులకి ఖచ్చితంగా తగ్గుదగ్గ తిండి తిన్నాడు. నాకు పూర్తిగా నమ్మకం బాగా వచ్చేసింది. పునర్జన్ వల్ల పూర్తి నమ్మకం వచ్చేసింది.
పశువులకు వైద్యం చేసే వైద్యుడిగా నాకు అన్ని వైద్య విధానాలపైన ఒక నమ్మకం ఉంది. అందులో ఆయుర్వేదం అంటే ఇంకా నమ్మకం ఉంది. ఆయుర్వేదం వంట పడితే దానికి తిరుగుండదు, కానీ బాడీ నేచర్ అలాగే ఉండాలి.
అదే ఇప్పుడు భయం అండి, మళ్ళీ రాదు అనే దేవుడికి మీద నమ్మకం పెట్టుకొని ఉండాము. మాకు ఈ 1 ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లో కూడా మాకు కాకుండా ఉంటే థర్డ్ ఇయర్కు పూర్తి నమ్మకం వస్తుంది ఈ పునర్జన్ వల్ల.
ఒక ఇడ్లీ కూడా పోయేది కాదు నోట్లోకి, అంత బాధపడతాను. అట్లా ఉన్నోడిని ఒక్క 15 రోజుల్లోనే, టాబ్లెట్స్ వాడిన 15 రోజుల్లోనే బాగా 2 దోశ 4 ఇడ్లీలు తినడం టిఫిన్ పొద్దున్నే, అట్లా బాగా వచ్చేసింది.
వాడిన ఒక వారం రోజులకే అండి మనకు బాగా ఇదైపోయింది, నమ్మకం కలిగింది.
నా విషయంలో ఒక 3 విషయాలపైన నమ్మకం ఉంచి ముందడుగు వేశాను. ఒకటి, క్యాన్సర్ ఉందన్న భయాన్ని పక్కన పెట్టాలి, గుండె ధైర్యంతో ముందడుగు వేయాలి, తీసుకున్న ట్రీట్మెంట్పై నమ్మకం ఉంచాలి.
మీరు ఏమన్నా అనుకోండి, ఇప్పుడు బయట చెప్తున్నాను, ఇతను ఇంకా ఎక్కువ రోజులు బతకడు, కనీసం అంటే ఒక 20 days ఒక 1 month అనుకున్నాను నేను. కానీ ఈ పునర్జన్మ అనేది మన జన్మ మళ్ళీ ఎత్తడం, ఒక పునర్జన్మ అనేది మన జన్మ ఎత్తడం కాబట్టి ఈ పునర్జన్మ మెడిసిన్స్ తయారు చేసిన వాళ్ళకు మెనీ మెనీ thanks. వాళ్ళ ముందు ఒక నమస్కారం. ఏమంటే మా ఫ్రెండ్ అనేది మాకు మళ్ళీ ఎదురుగా పడ్డాడు.
నేను నా కుటుంబము మా వాళ్ళతో అందరితో ఒకటే చెప్తాను, నేను పునర్జన్మపై పెట్టుకున్న నమ్మకమే నన్ను గెలిపించింది. Life is unpredictable.